పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు సెప్టెంబర్ 24వ తారీఖు బుధవారం. మొదటి పఠనము ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయం 5వ వచనం నుండి 9వ వచనం వరకు. భక్తి కీర్తన తోబీతు గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనం నుండి 4వ వచనం వరకు మరియు 6వ వచనం నుండి 8వ వచనం వరకు. సువార్త పఠనం లూకా సువార్త 9వ అధ్యాయం 1వ వచనం నుండి 6వ వచనం వరకు. యేసు తన 12 శిష్యులను చెంతకు పిలిచి దయ్యములను పారద్రోలుటకు, వ్యాధులను పోగొట్టుటకు వారికి శక్తిని, అధికారమును ఇచ్చెను. దేవుని రాజ్యము ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను. మీరు ప్రయాణం చేయనప్పుడు ఊతకర్రను గాని, జోలెను కానీ, రొట్టెను కానీ, ధనమును కానీ, 2 అంగీలను కానీ తీసుకొని పోరాదు. మీరు ఒక ఇంట ప్రవేశించినప్పుడు తిరిగిపోవు వరకు అచ్చటనే ఉండుడు. ఎవరు మిమ్ము ఆహ్వానింపరో వారి తిరస్కార భావమునకు సూచనగా మీ పాదధూళిని అచ్చట విదిలించి పొండు అని యేసు వారికి ఉపదేశించెను. అంతట వారు వెళ్ళి గ్రామ గ్రామమున సువార్తను ప్రకటించుచు రోగులను స్వస్థపరచుచు అంతటా పర్యటింపసాగిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: యేసు 12 శిష్యులను పిలిచి వారికి దెయ్యాలను వెడలగొట్టుటకు, వ్యాధులను స్వస్థపరచుటకు తగిన శక్తిని, అధికారాన్ని ఇచ్చి వాటితో పాటు దేవుని రాజ్యాన్ని ప్రకటించటానికి వారిని పంపించాడు. ఆయన వారితో ఇలా అన్నాడు: మీ ప్రయాణానికి ఏమి తీసుకొని పోవలదు. కర్ర కానీ, జోలె కానీ, రొట్టె కానీ, డబ్బు కానీ, అదనపు అంగీ కానీ తీసుకుపోవలదు. మీరు ఏ ఇంట్లో ప్రవేశించినా అక్కడే ఉండి అక్కడి నుండి వెళ్ళిపోండు. మీరు ఇంటింటికి తిరగవలదు. ఎక్కడైతే వారు మిమ్మల్ని ఆహ్వానించరో అక్కడే వారికి వ్యతిరేకంగా మీ పాదధూళిని విదిలించి అక్కడి నుండి వెళ్ళిపోండి. శిష్యులు బయలుదేరి వెళ్ళి గ్రామాల్లో తిరుగుతూ సువార్త ప్రకటిస్తూ రోగులను స్వస్థపరచుచు దేవుని రాజ్యం గురించిన శుభవార్తను ప్రకటించారు. దేవుని ప్రేమతో శ్రద్ధతో ప్రకటించటానికి మనల్ని ప్రతి ఒక్కరం మన జీవితాల్లో ఒక భాగంగా ఉంచుకోవాలి.
యేసు శిష్యులకు కూడా ఎన్నో ఆటంకాలు, అవరోధాలు వచ్చినప్పటికీ తమ జీవితాలను ఫణంగా పెట్టి ఆ మధురమైన వాక్యాన్ని, ప్రభు సువార్తను బోధించారు. మన జీవితంలో కూడా ఆ ప్రభు కోసం నిలబడాలంటే ఆ ప్రభు శుభవార్తను ప్రకటించాలి. అంటే ఆయన ఆత్మ కలిగి ధైర్యముగా ఎన్ని అడ్డంకులు మన జీవితంలో ఎదురైనా వాటిని పవిత్రాత్మ శక్తితో ఎదుర్కొంటూ ముందుకు సాగాలి. శత్రుత్వం అనే పాదాల ధూళిని మనకు అతుక్కుని మన ఎదుగుదలకు ఆటంకం కలిగిస్తుంది. అయినప్పటికీ ఆ వ్యతిరేకతలను అతీతంగా మన వ్యక్తిగత జీవితం ప్రభువులో మమేకమైపోవాలి. ఇతరులు జీవితాల్లో వెలుగులు నింపే వ్యక్తులుగా మనం ఎదగాలి. ఇవి అన్నీ మనం చేయాలి అంటే మనం మన రోజువారీ ప్రార్థనా జీవితం అనునిత్యం ప్రభువులో ఆయన ఆత్మలో ఎదుగుటకు ఆయన సహాయం మనకు ఎంతో అవసరం. దాని ద్వారా మనకు శాంతి, ఆనందం మన జీవితాల్లో పొందుకుంటూ దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు అని పరమానందంలో పరవశించిపోదాం. ఈ భాగ్యం మనకు ఇవ్వమని ప్రార్థన చేద్దాం. యేసుక్రీస్తు ప్రత్యేకంగా శిష్యులను ఎన్నుకున్నాడు, వారికి పేర్లను పెట్టాడు, తన సొంతం చేసుకున్నాడు, వారిలో నూతన ఉత్తేజాన్ని నింపాడు, దైవరాజ్య విలువల గురించి వారికి బోధించాడు. ఇప్పుడు ఆయన తన పరిచర్యలో భాగం పంచుకోమని ఆహ్వానిస్తున్నాడు. దైవరాజ్య స్థాపనలో తమ వంతు కృషిని తెలియచేస్తూ ఉన్నారు. అందుకు గాను వారికి సాతాను మీద, అనారోగ్యం మీద ఆధిపత్యాన్ని ఇచ్చాడు. గురువు చేసిన పనినే శిష్యులు కూడా చేయబోతున్నారు. ప్రజలకు వాక్కు ద్వారా, క్రియల ద్వారా దైవవాక్యాన్ని చేరువ చేయమని పిలుపునిస్తున్నాడు. వారు కూడా పట్టణాలకు, గ్రామాలకు వెళ్ళాలి. దేవుని మీద దృఢ నమ్మకంతో వారు ముందుకు సాగాలి. అధిక భారమైన వస్తువులు వెంట తీసుకుపోకూడదు. ఏ విధమైన అవరోధాలకు, ఆకర్షణలకు లోను కాకూడదు. ప్రజలు ఇచ్చిన ఆతిథ్యంలో సంతృప్తి పడాలి. అది వారు దైవ వాక్యాన్ని స్వీకరించే విధానాన్ని, ఉత్సాహాన్ని సూచిస్తుంది. అటువంటి స్వీకరణ లేని వారి నుండి వెళ్ళిపోమని కూడా చెప్పబడింది. శిష్యులలో నిస్వార్థం, ప్రజాసేవ, దైవరాజ్య ప్రకటన వంటి ప్రబోధాలను యేసుక్రీస్తు వివరించటం ఇందులో కనిపిస్తుంది. దైవ సేవకులను ఆదరించటం సాక్షాత్తు ప్రభు వాక్యాలను విలువనిచ్చినట్లేనని పై అంశాల్లో మనం తెలుసుకుంటూ ఉన్నాం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ప్రభు శిష్యులను పంపించినట్లుగా మనల్ని కూడా ప్రభు ఈనాడు జ్ఞానస్నానం ద్వారా ప్రతి ఒక్కరిని తన సేవకు పంపిస్తూ ఉన్నారంటలో సందేహము లేదు. మరి ఏనాడైతే మనం జ్ఞానస్నానం తీసుకున్నామో దాని ద్వారా ప్రభు మనల్ని పవిత్రపరిచి పవిత్రాత్మను వసగి ఆనాటి నుంచి ఈనాటి వరకు మనల్ని తన సేవకు పిలుస్తూనే ఉన్నారు. మరి ప్రభు సేవలో మనం ఏ విధంగా ఎదుగుతూ ఉన్నామో గమనించుకోవాలి. దేవుని వాక్యాన్ని ప్రకటించేటప్పుడు అనేక సూచనలు ప్రభు ఇస్తూ ఉన్నారు. వాటన్నిటిని గమనించి మరి ప్రభు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప వరం జ్ఞాన స్నానం. అంతేకాదు, జ్ఞానస్నానం పొందిన ప్రతి వ్యక్తి కూడా బాధ్యతగా సువార్తను ప్రకటించాలి. అదే నిజమైన క్రైస్తవుల యొక్క బాధ్యత. ఎందుకనగా ప్రభువుని మనం పొందుకుంటూ ఇతరులకు బోధించాలి. ఇతరులు కూడా ఆయన ప్రేమను చవి చూసేలా మనం ప్రయాసపడాలి. మరి ఆ కరుణామయుడు మన యొక్క సువార్త జీవితాన్ని నూరంతలుగా ఫలింప చేయుదురుగాక. మరి సువార్థికుడు ఎల్లప్పుడూ కూడా దేవునిపై ఆధారపడి ఉండాలి. కష్టాల్లోనూ ఒడిదుడుకుల్లోనూ ధైర్యంగా ఉండాలి. మరి అనేక సార్లు అడ్డంకులు వచ్చినప్పటికీ ప్రభువే తోడుగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని మరవకూడదు. సువార్థికులను దీవించమని ప్రార్థించు.